తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న అతి భారీ వర్షాలకి కృష్ణానదికి, తుంగభద్రకి వరద కొనసాగుతూనే ఉంది. కోయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టి డ్యాంకి దాదాపు రెండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్లు నీరు చేరుతా ఉంది. కోయినా ప్రాజెక్టు దాటిన తర్వాత ఆల్మట్టి డ్యాంకి మరికొంత ఫ్లడ్ తోడై మొత్తం మీద ఆల్మట్టి డ్యాంకి మూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. అయితే ఆల్మట్టి డ్యాంకి వచ్చే ఇన్ఫ్లో కన్నా కూడా నారాయణపూర్కి రిలీజ్ చేసే అవుట్ఫ్లో తక్కువగా ఉంది. ఆల్మట్టి నుంచి రెండు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్లు మాత్రమే నారాయణపూర్కి రిలీజ్ అవుతా ఉంది. నారాయణపూర్ నుంచి మూడు లక్షల రెండు వేల క్యూసెక్ల ఫ్లడ్ జూరాలకి చేరుతా ఉంది. జూరాల ప్రాజెక్ట్ ఇప్పటికే మొత్తం నిండిపోయింది. జల విద్యుత్ ఉత్పత్తి ద్వారా నలభై రెండు గేట్లు ఎత్తివేయడం ద్వారా శ్రీశైలం ప్రాజెక్టుకి దాదాపుగా మూడు లక్షల పన్నెండు వేల క్యూసెక్కుల ఫ్లడ్ జూరాల నుంచి శ్రీశైలం చేరుతా ఉంది. మరోవైపు తుంగ నదిలో లక్ష క్యూసెక్కులు, భద్ర రివర్లో ఒక యాభై వేల క్యూసెక్కులు, లక్ష యాభై రెండు వేలు దాదాపుగా క్యూసెక్కులు వరద తుంగభద్ర ప్రాజెక్టు చేరుతా ఉంది. తుంగభద్ర నుంచి లక్ష యాభై మూడు వేల క్యూసెక్కుల ఫ్లడ్ సుంకేసుల సుంకేసుల ద్వారా శ్రీశైలం బ్యాక్ వాటర్లో కలుస్తూ ఉంది. కృష్ణానది నుంచి ఒక మూడు లక్షలు, తుంగభద్ర నుంచి ఒక లక్షన్నర, మొత్తం మీద నాలుగున్నర లక్షల పైగా క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలానికి చేరుతా ఉంది. శ్రీశైలానికి వచ్చే వరద కన్నా కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. స్పిల్వే గేట్లు పది గేట్లు ఇరవై అడుగులు ఎత్తు ఎత్తడం ద్వారా ఐదు లక్షల పదహారు వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. జల విద్యుత్ ద్వారా ఒక అరవై వేల క్యూసెక్కులు కూడా నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. ఎందుకంటే ఇంకా ఆల్మట్టిలోనే గేట్లు మూయలేదు కాబట్టి వరద ఇంకా కనీసం వారం రోజులు కొనసాగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఇక నాగార్జున సాగర్లో మనం తాజాగా మనం పరిశీలించినట్లయితే నాగార్జున సాగర్లో ఐదు వందల అరవై నాలుగు అడుగులకు ఫ్లడ్ చేరింది, రెండు వందల ముప్పై టీఎంసీలకు సమానం. మొత్తం కెపాసిటీ మూడు వందల పన్నెండు, ఇంకా షార్టేజ్ ఉంది ఎనభై రెండు టీఎంసీలు మాత్రమే. ఇదే వరద కొనసాగితే మరో యాభై ఆరు గంటల్లో నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. అంటే ఐదో తేదీ మధ్యాహ్నం నాటికి నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తేస్తారు. నాగార్జున సాగర్ నుంచి ఇప్పటికే జల విద్యుత్ ఉత్పత్తి చేసి ఒక ముప్పై వేల క్యూసెక్కులు పులిచింతలకు రిలీజ్ చేశారు. పులిచింతల్లో మూడు టీఎంసీల వాటర్ చేరింది, ఇంకా నలభై రెండు టీఎంసీల గ్యాప్ ఉంది. ఇక కుడి ఎడమ కాలువలకి నాగార్జున సాగర్ కుడి కాలువకి ఎడమ కాలువ కూడా వాటర్ రిలీజ్ చేశారు. పోతిరెడ్డిపాడు ద్వారా ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద Velugodu, Gorakallu, Gandikota, Avuku reservoir, Chitravati balancing reservoir దాటుకొని సోమశిల ప్రాజెక్టు కూడా చేరుతా ఉంది. సోమశిల ప్రాజెక్టు నిండడానికి ఒక నెల రోజులు సమయం పట్టింది. సోమశిలలో సెప్టెంబర్ నుంచి వాటర్ రిలీజ్ చేయాలని మంత్రి గారు కూడా ఆదేశించారు. ఇక ఆ తర్వాత కండలేరు కూడా నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం వస్తున్న వరద రాయలసీమలో అన్ని ప్రాజెక్టులు నింపడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల దాకా పోతిరెడ్డిపాడు నుంచి డ్రా చేసే అవకాశం ఉంది కాబట్టి. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద కొనసాగుతూనే ఉంది. ఐదో తేదీ సాయంత్రం నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. ఏడో తేదీ మధ్యాహ్నం నాటికి పులిచింతల ప్రాజెక్టు కూడా నిండే అవకాశం కనిపిస్తోంది. అంటే రాబోయే ఆరు ఏడు రోజుల్లోనే కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులు మొత్తం జలకళ సంతరించుకోబోతా ఉన్నాయి. రేపు ఉదయానికి nagarjunasagarproject వాటర్ ఎంత చేరుతుంది, ఎన్ని అడుగుల లెవెల్ పెరుగుతుంది, ఎగువ నుంచి ఎంత ఫ్లడ్ వస్తుంది అనే అప్డేట్స్తో మరో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.